దూపైనప్పుడే బాయి తవ్వినట్లు ఏదన్నా పెద్ద పెద్ద ఆపతులైనప్పుడే అధికారులు నిద్రలకెంచి లేస్తారు. రోడ్ల మీదకి వచ్చి చెక్ పోస్టులు, చెక్కింగ్లని ఏడికాడ బండ్లను జనాలను ఆగబట్టి కాగితాలు కమ్మలు మల్లేస్తారు. అగో అట్లనే అవుతుంది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలల్లా. కర్నూలు కాడైన బస్ టక్కర్ చేయంగా అధికారులు చెక్కింగ్ల రువడి పెంచిర్రు. పట్నంలో బండ్ల చెక్కింగ్లు జోరుగైనాయి. బండ్ల ఆర్సీలు, ఫిట్నెస్లు, ఇన్సూరెన్స్లు, వీటితో పాటు డ్రైవర్ లైసెన్స్లు, ఇంకా బండ్ల హాలతులు ఓ ఒకటేంది 3 కమిషనరేట్ల పరిధిలున్న అన్ని జాగలల్లా పొద్దటి సంధి జల్లడవట్టిర్రు. కూకట్పల్లి, ముత్తంగి, పటాన్చెరు, సంగారెడ్డి కాడ్నుంచి మొదలు పెడితే ఇటు వనస్థలిపురం, ఎల్బీ నగర్, బండ్లగూడ, శంషాబాద్ దాకా అంతటిదే కథ. కానిస్టేబుల్ అడ్డం తిరిగి బండ్లాపుడు, పెద్ద సార్లేమో కాగితాలు చూసి చక్కగా లేకుంటే కేసులు రాసుడు. గిట్ల ముఖ్యంగా ప్రైవేట్ బస్సుల మీద గట్టి నజరేసిన అధికారులు వచ్చిన బండ్లను వచ్చినట్లు కాగితాలు కల్పలడిగి డేట్ దాటిపోయిన బండ్ల మీద కేసులు రాసిర్రు. ఆడాడా కొన్ని బస్సులను సీజ్ కూడా చేసిర్రు. అయితే పట్నంకెంచి బయటి పట్నాలు, రాష్ట్రాలు పోతున్న శాన బండ్లకు ఏదో కాగితం చక్కగా లేదనేది అధికారులు అంటున్న మాట. అందుకే పెద్ద పెద్ద పద్దులున్న వాటిని సీజ్ చేసి చిన్న చిన్నవి ఉంటే సరి చేసుకొని చలాన్లు రాసిర్రు. గిట్ల పొద్దుగాల 4 గంటల సంధి చెకింగ్లు చేసిన ఆర్టీఏ అధికారులు శాన బండ్లనే పట్టుకుర్రు. ఇక తెలంగాణలో గిట్లుంటే అటు ఏపీలో కూడా ఇట్లనే రవాణా కమిషనర్ ఆర్డరేషుడితోని ఆర్టీఏ అధికారులంతా రోడ్ల మీదకొచ్చిర్రు. రూల్స్ పాటించని 289 బస్సుల మీద కేసులు రాసి 18 బస్సులు సీజ్ చేసిర్రు. శాన దిక్కుల్లా బస్సుల మంటలార్పే పనిముట్లు లేవు. బస్సు కొన్నప్పుడు ఒక తీరుగుంటే కొన్నాక అంతా ఇష్టమొచ్చినట్లు మార్చిపడేసిర్రు అనే కేసులు ఎక్కువచ్చినాయట. మరిగా ఒక్కరోజు చెక్కింగ్లు చేస్తేనే గింతగనం దొరికినాయంటే దినం నజరేస్తే ఇంకెన్ని పట్టుబడతాయో ఏమో అని అనుకుంటుర్రు శానా మంది. అయితే ఓ దిక్కు బండ్ల చెక్కింగ్లు గిట్ల అయితున్నాయో లేదో పెద్దంబర్పేట దిక్కున్న ఓఆర్ఆర్ మీద ఇంకో ప్రైవేట్ బస్సు బోర్లా పడనే పడ్డది. పానగండం ఏం లేదు, 8 మందికి దెబ్బలు తగిలితే దాఖాన కేసుకుపోయిర్రు. చలువు పోతున్న శానా బండ్లకు ఏదో కాగితం చక్కగా లేదనేది అధికారులు అంటున్న మాట. ఏదేమైనా పైసలే ముఖ్యం, జనాల పానాలు కాదు అని మోడ్దోపు పోకడ పోతున్న ప్రైవేట్ బస్సుల మీద ఇంకా గట్టి నజరేసి జనాలను కాపాడాలని కోరుతుర్రు అందరూ. Patas News నడుమిట్లా ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.